జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించింది. ఏం చేసినా కూడా బెడిసి కొడుతుందనుకున్నటువంటి పరిస్థితుల నుండి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. కొత్త ఉద్యోగం కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం నెరవేరుతుంది. డిసెంబర్ నెలాఖరికి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందే అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులు ముఖ్యంగా జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం దేవగురువు అయినటువంటి బృహస్పతి. జాతకంలో ఒక్క దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా ఉంటే చాలు, సర్వారిష్టాలు పోతాయన్నటువంటి భావన. వ్యాపారం కోసము మీ దైనందిన జీవితంలో మంచి ముహూర్తం కోసం గనక మీరు ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కన్యారాశి జాతకులకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతుంది. వివాహం కానటువంటి వాళ్ళకి వివాహ గడియలు ఆసన్నమవుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతిబంధకాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం తప్పనిసరిగా కనిపిస్తుంది. కుటుంబంలో